హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వంకి బాత్ని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామని. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది మనం ఇంట్లోనే ఈజీగా పిల్లలకి నచ్చే విధంగా చేసుకుంటే మనకు కూడా చాలా హ్యాపీగా ఉంటుంది. వాళ్ళ హెల్త్ చాలా ఇంపార్టెంట్ కదండి మనకి. చూడండి, ఫస్ట్ అయితే నేనైతే వంకాయలను సన్నగా కట్ చేసుకొని ఉప్పు పసుపు ఉన్న నీళ్ళల్లో అయితే నానబెట్టుకున్నాను. ఆ తర్వాతకి నేను మెయిన్ ఇంగ్రీడియంట్ ఏంటంటే మసాలా అండి. ఆ మసాలాలు అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఏవంటే మినపగుళ్ళు, చనాదాలు, అలాగే నువ్వులు, ధనియాలు, ఆ తర్వాత కొంచెం ఎండు కొబ్బరి అన్నిటిని బాగా వేయించుకొని నీట్గా తర్వాత వాటిని మిక్సీ అయితే పట్టుకోవాలండి చల్లారిన తర్వాత. అలా మిక్సీ పట్టుకున్న తర్వాత నేను ఇంకో స్టవ్ వెలిగిస్తానండి. స్టవ్ వెలిగించి కడాయి పెట్టేసి అందులోకి కొంచెం తిరువాత గింజలు, ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, టమోటా ముక్కల్ని అన్నిటిని వేసి బాగా వేయిస్తానండి. అలా వేయించుకున్న తర్వాత అందులోకి మనము ఈ వంకాయలను అయితే వేసుకొని మంచిగా కలుపుకొని అలాగే కొంచెం కొద్దిసేపు ఉంచాలండి. ఆ తర్వాతకి కొంచెము ఒక నిమ్మకాయ సైజ్ అంత టమోటా అంటే సారీ చింతపండుని యాడ్ చేసుకోవాలండి, చింతపండు నీళ్ళని. ఆ తర్వాత కొంచెం బెల్లం ముక్క కూడా యాడ్ చేసుకుంటే మనకు మంచి టేస్ట్ అనేది వస్తుంది. అలాగే కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం. ఆ తర్వాత రైస్ అయితే కలిపేద్దాం. అంతేనండి. ఈ వంకి బాత్ అనేది ఇంట్లోనే నీట్గా సింపుల్గా ప్రిపేర్ చేసుకుంటే చాలా హెల్తీగా ఉంటుంది. దీంట్లో ఏ మసాలాలు ఏవి యాడ్ చేయలేదండి, చాలా నీట్గా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేయండి.